మాట వినవే మాట వినవమ్మా మాణికేశ్వరి తల్లిని దయ చూపవేమమ్మా. మాట వినవే మాట వినవమ్మా మాణికేశ్వరి తల్లిని దయ చూపవేమమ్మా. మా మనసులోని బాధ తొలగగ మాట వినవే మాట వినవే మాట వినవే మాట వినవమ్మా. మాణికేశ్వరి తల్లిని దయ చూపవేమమ్మా. అడుగులు జారినని దారి చూపవే మాణిక్యమ్మ. అడుగులు జారినని దారి చూపవే మాణిక్యమ్మ. అగ్నిపైనే నడచిన నీ చేతి నీయవే మాణిక్యమ్మ. అగ్నిపై నే నడిచిన నీ చేతి నీయవే మాణిక్యమ్మ. అమ్మ నిన్ను శరణు జొచ్చి తినే ఓ మాణిక్యమ్మ మాట వినవే మాట వినవమ్మా. మాట వినవే మాట వినవమ్మా. మాణికేశ్వరి తల్లిని దయ చూపవేమమ్మా. మా మనసులోని బాధ తొలగగ మాట వినవే మాట వినవే మాట వినవే మాట వినవమ్మా. మా మాణికేశ్వరి తల్లిని దయ చూపవేమమ్మా. కన్నీటి బొట్టులు కనులలో నిలువంగ నిన్ను కొలిచినాను. కన్నీటి బొట్టులు కనులలో నిలువంగ నిన్ను కొలిచినాను. కరుణగల్లా మాదేవి వచ్చి మమ్ము కాపాడు. కరుణగల్లా మాదేవి వచ్చి మమ్ము కాపాడు. భక్తుల రక్షించే పరశక్తి ఓ మాట వినవే మాట వినవే మాట వినవమ్మా. మాణికేశ్వరి తల్లి దయ చూడే ఓ మాణికేశ్వరి మాట వినవే మాట వినవమ్మా. మా మనసులోని బాధ తొలగగ మాట వినవే మాట వినవే మాట వినవే మాట వినవమ్మా. ఓ మాణికేశ్వరి తల్లిని దయ చూపవేమమ్మా. పర్వత శిఖరమ్ముపై నీ పాద సేవకు వచ్చినాను. పర్వత శిఖరమ్ముపై నీ పాద సేవకు వచ్చినాను. మా మనసులోని బాధ తొలగగ మాట వినవే మాట వినవే మాట వినవే మాట వినవమ్మా. ఓ మాణికేశ్వరి తల్లిని దయ చూపవేమమ్మా.
మాట వినవే మాట వినవమ్మా, మాణికేశ్వరి తల్లి నీ దయ చూపవేమమ్మా. మా మనసులోని బాధలన్నీ తొలగించరావమ్మ, మాట వినవే మాట వినవమ్మా, ఓ మాణికేశ్వరి తల్లి నీ దయ చూపవేమమ్మా. మాట వినవే మాట వినవమ్మా, మా మాణికేశ్వరి నీ దయ మాపై ఉంచమ్మా.